ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే allu arjun రే allu arjun పైన రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, సినీ ప్రముఖుల పైన చేసినటువంటి, ప్రముఖులని కాదు సినీ యాక్టర్ల పైన చేసినటువంటి ఏదైతే స్టేట్మెంట్ ఉందో దానికి సంబంధించినటువంటి వార్త అన్ని ప్రధాన దినపత్రికల్లో వార్త చూసుకోవచ్చు. ఇక మానవత్వం లేదా హీరో ఇంటికి క్యూ కట్టిన సినీ ప్రముఖులు బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదే అంటే హీరో నిర్మాత ఎవరు ఎవరు పిల్లాడి దగ్గరకు పోలేదు, పోలీసులు రావద్దని చెప్పినా థియేటర్కు హీరో అభిమానులు తీసుకొచ్చారు, బాడీ గార్డ్స్ నెట్టారు, తొక్కిసలాటలో మహిళ మృతి, కోమాలో బాలుడు ఆయన అయినా థియేటర్ నుంచి వెళ్లేందుకు హీరో ససేమీరా, అరెస్టు చేస్తామని హెచ్చరించిన డీసీపీ పంపించారు. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళను అరెస్టు చేస్తే నీచమైన భాషతో ప్రభుత్వాన్ని బదనాం చేసే యత్నం. పదేళ్లు మంత్రిగా చేసిన వ్యక్తి సోషల్ మీడియాలో అడ్డగోలు పోస్టులు పెట్టారు. ప్రాణాలు పోయినా ఏమీ అనొద్దనడం న్యాయమా? సినిమాలు తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, ప్రాణాలు పోతే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. సినీ పరిశ్రమకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక అని చూడొచ్చు. ఏదైతే అంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఏదైతే చెప్పిండో దాని వ్యాఖ్యలను ఒకసారి చూసినట్టయితే, తొక్కిసలాటలో రేవతి చనిపోయారు, ఆమె కుమారుడికి ఆక్సిజన్ అందక బ్రెయిన్ డ్యామేజ్ అయింది. అంత తొక్కిసలాటలో కూడా ఆ తల్లి కొడుకు చేయి విడిచిపెట్టలేదు. కొడుకు చేయి పట్టుకొని ఆ తల్లి చనిపోయింది. హీరోను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పారు, అయినా వినలేదు. సినిమా మొత్తం అయిపోయిన తర్వాతే వెళ్తానన్నారు. దీంతో డీసీపీ వెళ్ళి ఇక్కడి నుంచి కదలకపోతే అరెస్టు చేస్తామని హెచ్చరించి పంపించారని కూడా వార్త చూసుకోవచ్చు. ఒక్క పూట జైలుకు వెళ్ళి వచ్చిన హీరో ఇంటికి సినీ ప్రముఖులంతా క్యూ కట్టారు. ఆయనకు ప్రమాదం జరిగిందా, ఏమైనా జబ్బు పడ్డారా? హీరోకు హీరోను పరామర్శించేందుకు క్యూ కట్టిన సినీ ప్రముఖుల్లో ఒక్కరైనా బాధిత కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? సినిమా చూడడానికి వెళ్ళిన కుటుంబంలో మహిళ చనిపోతే పదకొండవ రోజు వరకు హీరో నిర్మాత ఎవరు వారిని పరామర్శించలేదు. కనీసం ఆసుపత్రిలో ఉన్న ఆ పిల్లాడి దగ్గరకు పోలేదు. ఇది ఏ రకమైన మానవత్వం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలదీశారు. కనీసం వారిని పరామర్శించాలన్న మానవత్వం కూడా సినిమా పరిశ్రమకు లేదా అని ప్రశ్నించారు. ప్రజల ప్రాణాలు పోయే సంఘటనలు జరుగుతాయంటే సినీ పరిశ్రమలకు ప్రత్యేక రాయితీలు కల్పించబోమని హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది పెట్టే వారిని తమ సర్కారు వదిలిపెట్టబోదని తేల్చి చెప్పారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అసలు ఏం జరిగిందో ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని ఎంఐఎం నేత అక్బరుద్దీన్ కోరారు. దాంతో cm revanth reddy స్పందిస్తూ ఈ ఈ ఘటనపై విపక్షాలు సినీ ఇండస్ట్రీ వ్యవహరించిన తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల నాలుగున pushpa two సినిమా విడుదలవుతుందని, ఆ రోజు చిత్ర యూనిట్ సభ్యులు హీరో హీరోయిన్ వస్తున్నారని బందోబస్తు కావాలంటూ ఈ నెల రెండున సంధ్యా థియేటర్ యాజమాన్యం చిక్కడపల్లి పోలీసుల స్టేషన్లో దరఖాస్తు పెట్టుకుంది. దాంతో ఆ థియేటర్ పరిసరాల్లో పది వరకు సినిమా హాళ్ళు, రెస్టారెంట్లు ఉన్నాయని, ఎంట్రీ ఎగ్జిట్ ఒకటేనని, సెలబ్రిటీలు వస్తే జనాన్ని అదుపు చేయడం కష్టమని, బందోబస్తు ఇవ్వడం కుదరదని మూడో తేదీనే చిక్కడపల్లి పోలీసులు రాతపూర్వకంగా జవాబు ఇచ్చారు. దరఖాస్తును తిరస్కరిస్తున్నట్టు అందులో చెప్పారు. పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా పుష్ప సినిమా హీరో థియేటర్కి వచ్చిరని, ఇక బెనిఫిట్ షోలు, టికెట్లు పెంపులు బంద్ అని కోమటిరెడ్డి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు బందే. మరి నిజంగా ఈ సినిమాకు సంబంధించినటువంటి వ్యక్తులంతా హీరోలా జీరోలా పక్కన పెడితే మరి వీళ్ళకి బెనిఫిట్ షోకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
మీరు కాదా? బెనిఫిట్స్ వాళ్ళకి కానీ ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లు అని చెప్పి ఇంకా అనేకం, ఇంకా హీరోలకి మీరు పోయి షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోరు, పలానా జిల్లాకు పోయి జిల్లా కేంద్రానికి పోయి షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోరు, ఇంకొక ఆడికి పోయి ఏదైనా ఓపెన్ చేసుకోరు అని చెప్పి అనేకమైనటువంటి పర్మిషన్లు ఇచ్చేది ఎవరు? ఈ ప్రభుత్వాలు కాదా? ఇటు అంటే వాళ్ళకు మానవత్వం ఉందో లేదో కానీ ఈ ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే ఇప్పుడు ఈ పాలన ఎవరి పాలనలో జరిగింది? ఇదంతా congress పాలనలో జరిగింది కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరుగుతూ ఉంది కదా. మరి ఇప్పుడు మీ ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది బాధ్యత లేదా? అల్లు అర్జున్కి ఎంతైతే బాధ్యత ఉందో సీఎం రేవంత్ రెడ్డికి కూడా అంతే బాధ్యత ఉన్నది. ఈ సంఘటనకు సంబంధించి ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశంలో allu arjun ఎంత తప్పు ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కూడా అంతే తప్పు ఉంది. ఎందుకంటే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినప్పుడు పర్మిషన్ ఇచ్చినే వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. డైరెక్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత తొక్కిసలాటలో మరి పోలీసులు ఎందుకు వెంటనే అలర్ట్ చేసి పంపించలేదు? ఇంకా అధిక మొత్తంలో ఎక్కువ మందిని ఎందుకు బలగాలను అక్కడ మోహరించలేదు? అంటే పోలీసులు అందుబాటులో లేరా? ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మేమేమైనా కేవలం స్టేట్మెంట్లే చేస్తాం, మేము ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం ఒక చారిటీ నుంచి, లేదంటే ఇంకొకరి ద్వారా ఇస్తున్నాం కాదు. మీరు ఇవ్వాల్సింది బరాబర్ ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు ఇవ్వాల్సిందే. ఏదైతే ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి ఈ ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి ఎందుకు ఎందుకంటే ఇటువంటి ఘటనలు ఇంకోసారి జరగకూడదు. ఏ ప్రభుత్వం ఏ పాలన ఉన్నప్పటికీ కూడా జరగకూడదు. ఇకపోతే ప్రముఖులు పోయి ఆయన హీరోని అల్లు అర్జున్ని మందలిచ్చారు, పరామర్శించారు అని చెప్తా ఉన్నారు. మరి అదే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆ కుటుంబాన్ని మీ వంతుగా మీరు ఏంటంటే ఇప్పుడు విమర్శల్ని ఇవన్నీ కూడా తీసుకోకుండా క్లియర్గా మీరు మీ మీ సినిమాని చూడడానికి వచ్చినటువంటి ఒక కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి మీరంతా కూడా సినీ ఇండస్ట్రీ నుంచి ఇక ప్రముఖుల ఇంకొకలా అన్నది కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ జరిగినటువంటి ఘటనలో బాధ్యులకు ఎవరైతే బాధిత కుటుంబం ఉన్నదో ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేరు, కానీ ఎవరైతే ఆ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి చిన్న బిడ్డ ఉన్నాడో ఆయనకి సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం కానీ ఇప్పుడు హెల్త్ మంచి మెరుగయ్యే వరకు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సినీ ఇండస్ట్రీ తరపు నుంచి కూడా ప్రముఖులంతా కూడా వాళ్ళ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఘటనలో మీరు రాజకీయాలు రుద్దకుండా, పార్టీలు అయినా ఇటు హీరోలకు సంబంధించినటువంటి వాళ్ళైనా రాజకీయాలకు రుద్దకుండా కేవలం ప్రజల కోసం ఇంకొకసారి ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ కోమటి ఎస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తా ఉన్నారు క్లియర్గా, ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు టికెట్ల పెంపులు బంద్ అంటా ఉన్నారు. ఇదే కాకుండా టికెట్లు కూడా ఆన్లైన్లో కొనేటట్టు ఒక సిస్టమ్ పెట్టండి, క్యూ లైన్లు కూడా ఉండవు, బాధే ఉండదు కదా. ప్రాణాలు ఏది సినిమా చూడడం కోసం ప్రాణాలు తీసుకోపోవడం ఏందండి? వాళ్ళ అభిమాన హీరో అని చెప్పి పోయి ఉంటారు, చనిపోవడం ఏంది హీరో కోసం?
ఇప్పుడు మీరే అంటా ఉన్నారు హీరోకి అయితేనేమో ఇంతమంది వచ్చిర్రు, ఆ సినిమా చూస్తానికి పోయినటువంటి అభిమానుల పరిస్థితి ఇట్లా ఉందని అనేకమైనటువంటి ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. ఎవరిని తిట్టాలి, ఎవరిని తిట్టకూడదు, ఒకసారి ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఇట్లాంటి ఘటనలు జరగకపోతే జరగకుండా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు కూడా ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు, ఈ సంఘటన వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా క్లియర్గా, ఎందుకంటే పోలీసులు కూడా ఒక్కొక్కసారి అక్కడ మీరు ఒక ఆర్మీ జవాన్ లెక్క ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి సందర్భంలో. ఈ ప్రభుత్వం అని కాదు, గత ప్రభుత్వంలో కూడా నేను చెప్తున్నా క్లియర్గా, రేవంత్ రెడ్డి గారు మీ పాలనే కాదు, గతంలో జగదీష్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ కబడ్డీ గ్యాలరీ కూడా నేషనల్ నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ ఇక్కడ ఫ్రీగా టికెట్ అనగానే జనాలంతా కూడా పోయిరు. అక్కడ లైవ్లో నేను కూడా ఉన్నా, ఆ కబడ్డీ గ్యాలరీ కూలుతున్నప్పుడు లైవ్లో నేనున్నా, ఆ గ్యాలరీలో నేను కూడా కూర్చున్న వ్యక్తిని. ఎందుకు క్లియర్గా చెప్తా ఉన్నా అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులంతా అసలు దానికి నిజంగా అది ఆ స్టాండ్స్ అన్నీ కూడా ఎవరైతే కూర్చోవడానికి ఏర్పాటు చేసినటువంటి గ్యాలరీ ఉందా లేదా అని తెలవకుండా టకా టకా వచ్చిన వాళ్ళందరినీ కూడా పైకి ఎక్కించారు. ఎందుకంటే కింద ఎవరన్నా ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్, పై అధికారులు ఎందుకు ఇట్లా నిలబెట్టించారని చెప్తారని పాపం వాళ్ళు తెలవకుండా పోలీస్ అధికారులు అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళందరూ గ్యాలరీ ఎక్కించారు. గ్యాలరీ ఎక్కి కూర్చోగానే జనాలంతా పట్టే వరకు పట్టిరు, వెయ్యి మంది, పన్నెండు వందల మంది. ఇప్పుడు అది అదేంది పూల డెకరేషన్ చేసేటానికి ఈ కబడ్డీ గ్యాలరీ ఇచ్చిరాడు. అయాల మంత్రి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా గతంలో ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే, అంటే ఆయన తల్లి స్మారకంగా చేసిన ఇంకొక రకంగా పక్కన పెడితే అక్కడ ప్రజలకు మాత్రం అన్యాయం జరిగింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హయాంలో కూడా కొన్ని కుటుంబాలు ఆగమైపోయినాయి అక్కడ, అది ఎక్కడ కూడా బయటికి రానియలేదు. ఆ కబడ్డీ గ్యాలరీకి సంబంధించింది ఏంటంటే చాలా అందరినీ పైకి ఎక్కించారు. మేము కూడా పైకి ఎక్కేటోళ్ళం ఆ రోజు. ఇంకెందుకో ఈ పోలీసులు ఇంతమందిని పైకి పంపుతా ఉన్నారు, ఆడ ప్లేస్ లేదని చెప్పి నేను ఎందుకో ముందు నుంచి పోయి ఆ ఫ్రంట్ లైన్లో ఖాళీగా ఉండి ఇట్లా కూర్చున్నాం. ఒక ఐదు నిమిషాలనే శబ్దం టక్ అసలు మొత్తం మొత్తుకుంటా ఉన్నాం వెనకాల. With in second fraction of సెకండ్స్లోనే టక్కా టక్కా గ్యాలరీ కూలిపోయింది. ఒక్కొక్కరి ఐరన్ రాడ్స్ మొత్తం గ్యాలరీలో దాదాపు ఆ గ్యాలరీలో ఏంటంటే ఈ సైజు ఉన్న రాడ్లు ఏమైతాయి అంటే కాళ్ళు అందులో పడి నడువులు ఇరిగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక చెప్పన ఇప్పటికి కూడా బాధితులు చాలామంది ఉన్నారు, బయటికి రాలే. కానీ ఆ కుటుంబాలను ఎవడు బాగు చేసేది, ఎవడు ఫ్రీ టికెట్ మిమ్మల్ని పెట్టమన్నది? ఆ రోజు ఆ రోజు జగదీష్ రెడ్డి అయినా ఈరోజు రేవంత్ రెడ్డి అయినా మీ తప్పులు కాదా ఇవన్నీ? పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? ఆ రోజు ఆయన చేతులు దులుపుకుండు హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో అంబులెన్స్లు అన్నీ టక్కా టక్కా విత్ ఇన్ సెకండ్స్లలో పది నిమిషాల్లో ఆడ మొత్తం ఏది సునామీ భూకంపంగా వస్తే బాధితులు ఎట్లా పడి ఉంటారో అట్లా మొత్తం కింద పడిపోయి ఉన్నారు. ఒక్కొక్కడు ఎవని పుట్టిన కబడ్డీ, ఎవని పెట్టిన గ్యా ప్రోగ్రామ్ ఎవడు పెట్టమన్నాడు అని చెప్పి తిట్టుకుంటా ఆర్తనాదాలు చేసుకుంటా మొత్తుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయాల లైవ్లో చూసినాం మేము, అది ఒక్క ఎక్కడ కూడా బయటికి రానియలేదే.
ఆ బాధితులందరినీ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ చేసి మీకు ఎమ్మంటే మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఇంతవరకు ఆ దిక్కు దివానా లేకుండా ఆ కుటుంబాలన్నీ కూడా ఆగమైపోయినాయి. ఈరోజు pushpa two సినిమాలనే కాదు, గతంలో కూడా అనేక మందికి ఇట్లా జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీ ప్రభుత్వాలపైన బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే. allu arjun ఒక్కందే కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కూడా తప్పే, గతంలో జగదీష్ రెడ్డిది కూడా తప్పే. ఎందుకంటే ఏ పార్టీ వాడు తిట్టుకున్నా, ఏ ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు తిట్టుకుంటాడు శ్రీకాంత్ రెడ్డిని ఇట్లా అంటా ఉన్నాడు అని అనుకున్నా సరే ఎవడు తప్పు చేసినా తప్పే. అది గతంలో జరిగింది అదే, ఇప్పుడు జరుగుతూ ఉంది అదే. ఇక అన్నీ మేము చేసిన పనులు మేము శుద్ధపూసలం అని సమర్థించుకుంటే సరిపోదు కదా. మీ ప్రభుత్వ హయాంలోనే ఇవాళ pushpa two సినిమాలో ఈ సంఘటన జరిగింది. ఎవడు బాధ్యుడు మరి? అధికారులు ఏం పని చేసిరు మరి? నిజంగా పర్మిషన్ లేదని అంటా ఉన్నావు, మరి అట్నుంచి అంటే ఎల్లగొట్టొచ్చుగా అల్లు అర్జున్ని. లాఠీ చార్జ్ వీళ్ళ మీద ఎందుకు? అదే లాఠీ చార్జ్ మరి allu arjun ఏ allu arjun మీద లాఠీ చార్జ్ అయిపోయారు, అభిమానులపైనే కదా చేసింది. అదే లాఠీ చార్జ్ allu arjun మీద చేస్తే ఇంటికి పడదాకా పోడా అంటే అభిమానులకి ఇబ్బంది కలగవచ్చు. కానీ వీళ్ళు చెప్తుంది ఏంటంటే పర్మిషన్ లేదంటారు. పర్మిషన్ లేనప్పుడు అభిమానులు కొట్టడం ఎందుకు? అదేదో తీసుకుపోయి allu arjun తీసుకుపోయి కొట్టొచ్చు కదా. పోయిన ప్రాణం వస్తుందా ఇప్పుడు? మీరు అసెంబ్లీలో మాట్లాడినా ఈయన వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ఇప్పుడు allu arjun కూడా స్వయంగా చెప్తా ఉన్నాడు ఏమని, తన కొడుకు ఎట్లా ఆయన కూడా అట్లే అని, నాకు కూడా చిన్న బాబు ఉన్నాడు, నాకు కూడా బాధ అనిపిస్తూ ఉంది నా సినిమా కోసం వచ్చినటువంటి వ్యక్తులు అని చెప్పి. ఎవరికి బాధ అనిపిస్తే, నీకు బాధ అనిపిస్తే, ఈయనకు బాధ అనిపిస్తే ఇప్పుడు పోయినటువంటి ప్రాణం వస్తుందా? కాబట్టి ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు బాధిత కుటుంబానికి ఇవ్వాల్సిందే. సినీ ఇండస్ట్రీ నుంచి కూడా తీన్మార్ మల్లన్న ఎందుకంటే మాకు తెలియదు, కానీ తీన్మార్ మల్లన్న మొన్న బాధిత కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఏదైతే పన్నెండు వందల కోట్లు ఏమో వచ్చినాయి, పన్నెండు వందల కోట్లు ఇంకా క్రాస్ అవుతా ఉందని చెప్పారు. అందులో పది నుంచి పదిహేను శాతం ఇవ్వాలని అంటా ఉన్నాడు. పది నుంచి పది శా పదిహేను శాతం అంటే దాదాపు వంద కోట్లు అవుతా ఉన్నాయి. వంద కోట్లు సినిమా కోసం గతంలో ఏదైతే సినిమా ఇండస్ట్రీ కోసం కానీ సినిమాలు చూస్తానికి వచ్చినటువంటి వాళ్ళు కానీ అభిమానులు కానీ ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళకి కేటాయించండి. అదే అదే allu arjun మేము అంటా ఉన్నాం, అదే పది శాతం డబ్బులు తీన్మార్ తీన్మార్ మల్లన్న ఏదైతే చెప్పిండో, ఏదో ఆయన పొగడడం తిట్టడం కాదు, తీన్మార్ మల్లన్న నోటి నుంచి ఏదో వచ్చిందో మరి అదే మాట నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. అదే పది శాతం నుంచి పదిహేను శాతం రెవెన్యూని అభిమానులకు కానీ లేదంటే సినిమాకు సినిమాను ఎప్పటి నుంచో ఆదరిస్తున్నటువంటి కుటుంబాలకి, నష్టపోతున్నటువంటి కుటుంబాలకు కానీ, అన్యాయం జరిగినటువంటి కుటుంబాలు ఏదైతే ఈ షోలో ప్రీ రిలీజ్ షోలకు కానీ లేదంటే ఇండస్ట్రీలో నష్టపోతున్నటువంటి కుటుంబాలకు ఇవ్వాలని కూడా seven two double zero news demand చేస్తూ ఉంది.